మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఈ ఇద్దరిని మరొకసారి విచారణకి పిలిచే ఆలోచనలో సిట్ ఉందట. విజయసాయిరెడ్డిని విచారించింది, అలాగే మిథున్ రెడ్డిని కూడా సిట్ విచారించింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, విజయసాయిరెడ్డి విచారణ తర్వాత వెలుగులోకి వచ్చిన అంశం, 100 కోట్ల రూపాయలు అరబిందో నుంచి అప్పు ఇప్పించాను అంటే విజయసాయిరెడ్డి చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించే ఎక్కువ ప్రశ్నలు రేజ్ అయ్యాయనేది. అలాగే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అసలు మిథున్ రెడ్డి పాత్ర ఏంటి, అసలు కసిరెడ్డి ఎవరు, కసిరెడ్డి ఇందులో కీలక పాత్ర పోషించారా లేదా, కర్త కర్మక్రియ లిక్కర్ స్కామ్లో అంతా ఆయనే ఉన్నారు అనేది విజయసాయిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఎక్కువ ప్రశ్నలు చేశారట. అలాగే మిథున్ రెడ్డి ముందే ఆల్రెడీ సుప్రీంకోర్టు నుంచి రక్షణ తీసుకుని ఉన్నారు కాబట్టి, ముందస్తు బెయిల్ తీసుకున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన అదుపులో తీసుకునే అవకాశం అయితే లేదు. అందుకే విచారణ అయితే చేశారు. అలాగే ఆయన కూడా కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు. కొన్ని కొన్ని విషయాల్లో ఆయనకు తెలియదు, గుర్తులేదు. ఆయన కూడా విజయసాయిరెడ్డి గారు చెప్పినట్టే కసిరెడ్డి చూసుకున్నారు, కసిరెడ్డికి అంత తెలుసు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ప్రశ్నలకు ఆయనే సమాధానం చెప్పాలని చెప్పారట. విజయసాయిరెడ్డి గారు చెప్పిన సమాధానాలకు సంబంధించి ఆయన తనదైన శైలిలో సమాధానం చెప్పారు. ఇద్దరి సమాధానాలకు పెద్దగా పొంతన లేదు అనేది కూడా ఒక వర్గం చెప్తున్నమాట. ఏది ఏమైనా సిట్ అయితే దూకుడు పెంచింది. ఈసారి మరొకసారి విజయసాయిరెడ్డిని అలాగే మిథున్ రెడ్డిని అంటే కసిరెడ్డిని విచారణ చేసిన తర్వాత పిలుస్తారా, లేదంటే ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి మాట్లాడతారా అనేది చూడాలి.